హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీతని. ఎలాగున్నారు? నేను పూర్వకాలంలో చేపల కూర ఎలాగ వండేవారో అలాగ వండి చూపిస్తాను మీకు. నేను చేప ముక్కలు తీసుకొని శుభ్రంగా నీట్గా తోమేసి ఉప్పులో, మన కళ్ళుప్పు ఉంటుంది కదా, ఉప్పులో వేసుకుని దాకలోను నీట్గా కడుక్కోవాలండి. కడగాలి, తెల్లగా వచ్చేయాలి. మనకి నల్లగా ఉంది తలకాయ కాడ గట్ట అదంతా తీసేసుకోవాలి. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. నేను ఏమేమి తీసుకుంటున్నానంటే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, లవంమగ్గులు, లాలిక్కాయలు, మిరియాలు, 4 మిరియాలు తీసుకున్నాను. ఇది మన పొడు ఆడతాకి తీసుకున్న మసాలాకి తీసుకున్నానండి నేను చేపల కూరలోకి. ఈ గసగసాలు తీసుకుని నానబెట్టాను ముందుగానే. 2 స్పూన్లు గసగసాలు నానబెట్టుకోవాలండి. చింతపండు కూడా తీసుకుని మనకి గుప్పుడు చింతపండు తీసుకుని నానబెట్టాను. 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. 3 పచ్చిమిరకాయలు పెద్దవి తీసుకున్నాను. కప్పుడు కాదు, 2 కరివేపాకులు తీసుకున్నాను. ఆపు కరివేపాకు కప్పుడు ఆపు. నేను దాకా తీసుకుని ఇగో చేప ముక్కలు ఇలా నీట్గా తోముకోవాలి, మనం కడుక్కోవాలి చక్కగాను. ఇలాగ వచ్చేయాలంటే తలకాయ కాడ నల్లగా ఉండకూడదు. మనకి మామ వాళ్ళు శుభ్రం ఇలాగ చక్కగా వండుకునేవారు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇలాగ వండుకుంటేనే. అలా ఎలా వండుకున్నారు అన్నది నేను చూపిస్తున్నాను. చాలా టేస్ట్ వస్తుంది. నేను ఉల్లిపాయలు కట్ చేసేసి నేను ఉల్లిపాయలు వేస్తున్నాను. చేప ముక్కలు దాకలో పెట్టిన తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఇలా సీల్చుకోవాలి, మనం మొత్తం కట్ చేసేయకూడదు. హాఫ్ సీల్చుకుని హాఫ్ కట్ చేసుకుని ఉంచుకోవాలి, వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేస్తున్నాను. సాల్ట్ స్పూనుడు కొంచెం వేసాను. పసుపు చిన్న స్పూనుడు, కారం 2 స్పూన్లు వేస్తున్నానండి. కారం నేను 2 స్పూన్లు కారం. ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను లైట్గానే. నేను టమాటాలు వాడతా లేదు ఇందులోను, ఓన్లీ చింతపండే. ఇవన్నీ ఇలా తరుపుకోవాలి, ఇవంతా ఇలాగ కలుపుకోవాలండి.
చేప ముక్కలు, ఉల్లిపాయలు, ఇలా పచ్చిమిరకాయలు, కారం ఇవన్నీ మనకి కలవాలి. ఇదంతా మొత్తం ఆయిల్ చిన్న గ్లాసుడు తీసుకున్నాను నేను, గ్లాసుడు ఆయిల్. చేపల కూరలో కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఆయిల్. మీకు సరిపోలేదంటే ఇంకా వేసుకోవచ్చు, ఎక్కువ అంటే తగ్గించుకోవచ్చు ఆయిల్. నేను ఈ గ్లాసుడు తీసుకున్నాను. ఇది మళ్ళీ ఆయిల్ వేసిన తర్వాత ఇదంతా కలుపుకోవాలి. కూర ఉల్లిపాయలు, చేప ముక్కలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ ఇలాగా తరుపుకోవాలి, కలపాలి. మొత్తం ఇదంతా ఇలా కలవాలండి. నీళ్ళు వేస్తున్నాను నేను. గ్లాస్తో కలిసిపోయిన తర్వాత మనకి ముక్క ములిగిలాగా నీళ్ళు వేసుకోవాలి. ఇంకా సరిపోలేదు నీళ్ళు. ఇలా కలుపుకోవాలి. అంటే ఇంకా సాలేదు వాటరు, కొంచెం వేసుకోవాలి. గ్లాసు ఆఫ్ వేసాను నేను. ఇలా ముక్క ములిగేలాగా వేసుకోండి. ఎప్పుడైనా సరే మనకు ముక్క ములగాలి. ప్లేట్ పెట్టేసి స్టవ్ వెలిగించి నేను ఇలా పొయ్యి మీద పెట్టేసానండి. చూస్తున్నాను, ఇదిగో కలిపని ఇలాగ ఉండాలి. మొత్తం ఇలా చేపలు మునిగిపోవాలి, చేప కనిపించుకోకూడదు పైకి. ప్లేట్ పెట్టేస్తున్నాను పైన దాకపోయినా. ఇప్పుడు ప్రాసెస్, ఈ ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ మిక్సీ జార్లో వేస్తున్నాను. 4 మిరియాలు, 3 లాలుక్కాయలు, 4 లవంగలు తీసుకున్నాను. అందులోనే వేసేసాను నేను. ఈ మిక్స్ ఆడాను మెత్తగా. ఇలా కచ్చాపిచ్చి ఆడిన తర్వాత, అంటే ముందుగానే ఇవి మనకి ఇవి వేసేసుకోకూడదండి, గసగసాలు వేయకూడదు. ఎందుకంటే నీటిలో నానబెట్టి ఉంటాయి కదా, ఈ ధనియాలు నీటిలో వేయటం వల్ల తొందరగా నలగవు. అందుకని ముందుగా కచ్చాపిచ్చే ధనియాలు నలిపి వేసి మిక్స్ వాడి అప్పుడు మనం గసగసాల పేస్ట్ వేసుకోవాలి, గసగసాలు వేసుకోవాలి. చూడండి ఎలాగొచ్చిందో పేస్టు. ఇది అంతా ఒక కప్పులో తీసేస్తున్నాను.
గసగసాల పేస్ట్ వేసుకుని చాలా టేస్ట్ వస్తుంది కర్రీ, చేపల కూర. మనము గసగసాలు ముందుగానే నానబెట్టుకోవాలి. ఈ నానితేనే బాగా మెత్తగా అవి బాగా పేస్ట్ వస్తుంది. చూస్తున్నాను, ఉడుకుతుంది కూర. ఒకసారి మనం అసలు గట్టి పెట్టుకోకుండానే ఇలాగే కలుపుకోవాలి. దాకా పట్టుకుని క్లాత్ పెట్టుకుని గిన్నె పట్టుకుని ఇలా కలపాలి. మూత పెట్టేసాను. మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత చూస్తున్నాను నేను ఎలా ఉడుకుతుందో చూడండి. ఎలా ఉడకాలి మనకి చేప ముక్క. నేను చింతపండు తీసుకున్నాను కదా, ఇలా చిక్కగా చూడండి, చిక్కగా ఉండాలి, బాగా చిక్కగా ఉండాలి, ఇలా రావాలి. ఇది వేసేస్తున్నాను. చింతపండు పులుపు వేసాను చేప ముక్కల్లో. చేప ముక్కలు సగం సగం ఉడికిపోయాయి అనిపించుకుని వెయ్యాలి. మళ్ళీ మూత పెడుతున్నాను. లైట్గా ఉడుకుతుంది కదా, ఈ టైంలో సాల్ట్ సరిపోలేదు, నేను సాల్ట్ వేస్తున్నాను. ప్లేట్ పెట్టేసాను. ఒక 10 నిమిషాల తర్వాత చూసాను నేను ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు మనం పేస్ట్ గసగసాలు వేసుకున్నాను కదా, పేస్ట్ ఆడాను కదా, ధనియాలు వెల్లుల్లిపాయలు ఇవన్నీ పేస్ట్ ఆడిన పక్కన పెట్టాను కదా, అది వేసుకోవాలి. చింతపండు వేసిన వెంటనే వేసుకోకూడదు, ఒక 5 నిమిషాల తర్వాత వేసుకోవాలి ఉడికిన తర్వాత కూర.
మనం అసలు గట్టి పెట్టకూడదు, ఇలాగే కలుపుకోవాలి. గిన్నె పట్టుకుని క్లాత్తో కలపాలి. నేను ప్లేట్ పెట్టేస్తున్నాను. నేను మొత్తం కర్రీ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. చాలా బాగా స్మెల్ వస్తుంది. ఆయిల్ మనకి కూరపైకి ఇలాగ వచ్చేయాలి, కూరపైకి వచ్చేయాలి ఆయిల్. అప్పుడు కర్రీ అయిపోయినట్టు. ఆయిల్ చూడండి ఎలా తేలిందో, మనకి ఇలా రావాలి ఆయిల్. ఎలా వచ్చే చూడండి, ఏ పీస్కి ఆ పీసే ఉంది చక్కగాను. చాలా బాగా స్మెల్ వస్తుంది. గసగసాలు ఇవన్నీ వేసాను కదా, ధనియాలు అన్నీ వేసాను కదా, చాలా బాగా స్మెల్ వస్తుంది కూర, చేపల కూర. చాలా బాగుంది టేస్టు. నేను చూశాను గట్టితోటి ఎలాగుంది ఏంటని. అన్నీ సాల్ట్ పులప అన్నీ సరిపోయాయి.